లో నేను రాజీనామా చేస్తే మాకు గురికేది లేదు ఇవాళ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈ సమావేశాలు మీతో డిస్కస్ చేస్తున్నా కొంచెం మీ ద్వారా మా విధానాన్ని అలాగే రాష్ట్రంలో అధికారం ఉన్న కూటమి ప్రభుత్వ విధానానికి తెలియ చెప్పాలని తెలియజేయాలని డిమాండ్తో చాలా సున్నితమైన అంశం మన ఈ విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ముఖ్యంగా దీని తల పురోపరాలను మనం చూసుకుంటే ఈ స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్ర ప్రాంతానికో లేకపోతే మన విశాఖపట్నం ప్రాంతానికో అనే అంశం కంటే ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర ఆంధ్రప్రదల తాలూకా ఇది హక్కుగా విశాఖ హక్కు ఆంధ్ర హక్కు ఎంతో మంది బలిదానాలతో సుమారు ముప్పై రెండు మంది తాలూకా బలిదానాలతో ఈ స్టీల్ ప్లాంటు ఆ రోజు పోరాట ఫలితమే ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పాటైంది ఆ రోజు ఈ ప్రాంతంలో ఉన్న పాలట యోధులు పూజలు తినేటి విశ్రాంతం లాంటి గారి లాంటి పెద్దలు ఎంతో సమ సమన్యం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆ రోజు నిర్వర్తించి ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆశయాలకి ఆంధ్రుల సెంటిమెంట్కి ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆనాటిపై దేశ నాయకత్వం ఒప్పించి ప్లాంట్ ఈ పరిశ్రమ తీసుకొచ్చారు ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంత రైతులు సుమారు ముప్పై రెండు వేల ఎకరాలని ఐదు వేలు ఒక ఎకరం ఒక ఒకయ్య రెండు వేలు ముప్పై రెండు వేల ఎకరాలని ఈ పరిశ్రమ కోసం ఆనాడు ఇచ్చిన సందర్భాన్ని కూడా మరొకసారి మనం మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది అటువంటి ఈ పరిశ్రమని తరువాత కొంతకాలం తర్వాత ఏర్పాటైన తర్వాత దాంట్లో పరిశ్రమని ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో దేశ ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్న నేపథ్యంలో ఉన్న సందర్భంలో పరిశ్రమకి మళ్ళీ ఎక్స్పెషన్ చేసి సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు దానికోసం మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దానికి వెచ్చించి దాని ఎక్స్పెషన్ చేసిన సందర్భాన్ని కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మన్మోహన్ సింగ్ గారు సంఘం చేసిన నేపథ్యంలో నేను కూడా ఆయన రాజశేఖర్ గారి మంత్రివర్గంలో మంత్రిగా ఉన్న నేపథ్యాన్ని మళ్ళీ ఒకసారి గుర్తొచ్చి మళ్ళీ మీకు ఈ సందర్భంగా నేను చెప్తున్నాను అటువంటి ఈ పరిశ్రమని ఈ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర నుంచి కూడా దీంట్లో బాల దీనికి ప్రారంభమయ్యాయి దీన్ని ప్రైవేటిజన్ చేద్దామని ప్రైవేటిజ్లు అమ్మేయాలని అంచినంచినగా మరి ప్లాంట్ని దాని తాలూకా సామర్థ్యాన్ని తగ్గించుకుంటూ చేస్తూ వస్తూ ఉంటున్నారు సందర్భాన్ని కూడా ఒకసారి ఆలోచన చేస్తే ఒకరి మీద ఒకరిని ఆడిపోచుకోవడమో లేకపోతే వేరెత్తి చూపెట్టుకోవడమో కాదు ఈ సందర్భం జరిగిన నేపథ్యాన్ని ఒకసారి మనం పెరిగి చేసుకుంటూ ఆలో జరుగుతున్న పరిస్థితుల్లో అప్పుడు ప్రభుత్వాలు ఏ విధంగా ప్లాంట్ని ఆపుకొని పరిస్థితులు తీసుకొచ్చాయని కూడా ఒకసారి మనం తీసుకోవాలి గత ప్రభుత్వంలో కూడా ఈ ప్రతిపాదనలు వచ్చినాయి గత ప్రభుత్వంలో కూడా ఈ కార్యక్రమాలు వచ్చినాయి అప్పుడు ముఖ్యమంత్రిగా అప్పుడు మా ప్రభుత్వంలో కూడా సాక్షాత్తు విశాఖపట్నం ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఆయన చెప్పడమే కాకుండా ప్రైవేటీకరణకి మేము వ్యతిరేకమంటూ స్టాండింగ్ తీసుకుని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఆనాటి ముఖ్యమంత్రి గారే విశాఖపట్నం వచ్చినప్పుడు ఇక్కడున్న కార్మిక సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ నిర్ణయం మేరకే కేంద్రానికి లేఖ రాయడమే కాకుండా మా తల్గా స్టాండ్ కూడా చెప్పిన సందర్భాన్ని మనకు గుర్తు చేస్తున్నాం వాళ్ళు చేసిన ప్రతి ఉద్యమంలోనూ కూడా మేము పాల్గొన్నాం ఆ కార్యక్రమాన్ని చేస్తాం ఈ రోజు ఆ రోజు పరిస్థితులకు ఈ రోజు పరిస్థితులకు వేరు ఆ రోజు కేంద్రంలో ఉన్నది వచ్చి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది వచ్చి వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర పక్కలు రాష్ట్ర అధికారంలో వైసీపీ మా చేతి మా పార్టీ చేతుల్లో ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో పూర్తి స్థాయి మెజారిటీతో ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఉంది కానీ ఈరోజు పరిస్థితులు అది కాదు ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ కొన్ని మిత్ర మిత్రపక్షాలతో కలిసి ఈరోజు పరిపాలన చేస్తున్న నేపథ్యాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను గత పదిహేను రోజులుగా రెండు బర్నీసులు మూసివేసి అక్కడున్న కార్మికులు నాయకులు అందరూ కూడా ఎంతో ఆందోళన చేస్తున్న నేపథ్యంలో నిన్నటి రోజున బహుశా నిన్న మొన్నటి రోజున అనుకుంటా స్థానికంగా రాష్ట్రంలో అధికార పార్టీ నాయకులు స్థానిక శాసనసభ్యులు స్థానిక పార్లమెంట్ సభ్యులు ఇంకా చోటపాట నాయకులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడిన మాటల్ని నేను టీవీలో చూశాను విశాఖ ఉక్కు కానీ ప్రైవేట్ ప్రైవేటీకరణ అయిపోతే ఆ శాసనసభ్యులు అంటారు మా మా పదవికి రాజీనామా చేస్తానంటారు పార్లమెంట్ సభ్యులు అంటారు నేను కొద్ది రోజులు దాన్ని ఆపుతాను మీ అందరూ కూడా పనులు చేస్తారు కానీ ఉత్పత్తి పెరగకపోతే వెయ్యం పెరిగిపోతే మరి అప్పుడు మనం ఏమీ చేయలేమని చెప్పి సన్నయ్య నొక్కులు నొక్కుతున్నారు నేను ఒకటే సూట్గా అడుగుతున్నాను మీ ద్వారా పార్టీని డిమాండ్ చేస్తున్నాను ఈ రాష్ట్రంలో ఉన్న ఆంధ్రులంతా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాను ఈరోజు శాసనసభ్యుడో పార్లమెంట్ సభ్యుడో లేకపోతే నేను ఎమ్మెల్సీగా ఎలవెప్పగా ఉండి నేను మీ రాజీనామాలు చేస్తే మా రాజీనామల వరిగేది లేదు మా రాజీనామాల వల్ల జంకేది లేదు మా రాజీనామా ఒరిగేది లేదు పెరిగేది లేదు ఇవాళ కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటారు ప్రతి మాటికి కూడా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్తున్నారు ఆ కూటమి ప్రభుత్వం మీ తాలూకా విధానాన్ని మీరు మీరు చెప్పండి ప్రైవేటీకరణకి వ్యతిరేకమా కాదా